తల్లి మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత 5415 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు రాయదుర్గం శాసనసభ్యులు కాలువ శ్రీనివాస గారు అందజేస్తున్నారు.
ఏ తమ్ముడు సైడ్ తీయప్పా. ఏ
కాలువ శ్రీనివాస గారు బహుకరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలా?
నాకు కొంచెం సైడ్ తీయనా ఇట్లా. ఏ తమ్ముడు సైడ్ తీయప్పా. రైట్.
రెండో బహుమతి ఏమి
ఏ మీ పెద్దానికే.
ఏమి? రైట్.
రైట్, ఓకేనా?
రెండో బహుమతి సాధించిన వారు అద్దంకి బస్ మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత.
నాకు కొంచెం సైడ్ తీయనా?
5400 అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. రెండో బహుమతి సల్లాపురం బాబు గారు అందజేస్తున్నారు.
నాయక్
క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలా? మూడో బహుమతి సాధించిన వారు పాలెగారి రంగస్వామి మాధవరాయుడు గారు, పులికొండ, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు.
ఓకే,
ఏమయ్యా పులికొండేనా? పులికొండ వాళ్ళేనా? కొట్టండి. మూడో బహుమతి దాత ఆదినారాయణ రెడ్డి సన్నా రాజారెడ్డి గారు. కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా.
ఓకేనా?
నాలుగో బహుమతి సాధించిన వారు ఎల్ఎన్జి బోస్ వీరేస్వామి గారు, లింగదాల. వారి జత 5100 అడుగులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిగా మున్నా చికెన్ సెంటర్ వీరేష్ గారు, ఎదోరు. LNG bulls, LNG bulls.
ఇది చూడు, ఇది చూడు.
చప్పట్లు.
ఓకేనా?
ఐదో బహుమతి సాధించిన వారు గాలి శీలప్ప గారు, పెద్దకౌకుంట్ల, నాయన వాళ్ళు కాకూడదు వాళ్ళు. ఐదో బహుమతి దాత చైర్మన్ నారప్ప గారు, విద్యా కమిటీ చైర్మన్ నారప్ప గారు.
నా కొంచెం, నా నోడు కొంచెం.
కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
ఇటు చూడు, నా ఇటు చూడు.
రైట్. ఆరో బహుమతి సాధించిన వారు సింగరయ్య బుల్స్ ఎస్ మల్లికార్జున గారు, నెలగొండ. 4641 అడుగు 5 ఇంచులు లాగి ఆరో బహుమతిని సాధించారు. ఆరో బహుమతి దాత కోటిరెడ్డి గారు, సర్పంచ్.
అవును.
అట్టే అట్టే అట్టే. కోటిరెడ్డి గారు సర్పంచ్ అందజేస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా. ఏడో బహుమతి సాధించిన వారు రాజేష్ గారు, గుడికల్లు. రాజేష్ గారు, గుడికల్లు.
ఇప్పుడు పోయినారు వాళ్ళు.
గుడికల్లు రాజేష్ గారు.
లాస్ట్ కార్డు.
గుడికల్లు రాజేష్ గారు.
తీసుకో, తీసుకో, ఎవరో ఒకటి తీసుకో.
లేదు, లేదు, వాళ్ళు వస్తున్నారు. రావాలి. ఆడు చాలు కొంచెం. కొట్టండి, క్లాస్.
ఇటు చూడు, ఇటు చూడు.
4466 అడుగుల ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదో బహుమతి సాధించిన వారు జేసీ తిప్పేస్వామి గారు, కోనసాగరం. వారి జత 4293 అడుగుల 10 ఇంచుల లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. 8, 9 బహుమతులు, రెండవ జత ఎనిమిదో బహుమతి. కమిటీ తరఫున బహూకరిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి కదా.
ఓకేనా?
తొమ్మిదో బహుమతి బసన్న గారు, ఉద్యాల సర్పంచ్ రమేష్ గారు, పరమేష్ గారు.
మంచిదే. ఉన్నాడు సామాన్. ఇటు చూడు, ఇటు చూడు నువ్వు. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. కానీ ఇక్కడ చూడు నువ్వు. నువ్వు ఎక్కడ? అటు చూడు.
కమిటీ ఏర్పాటు అందరు.
ఓకే.
కొట్టండి, మరి గట్టిగా చెప్పండి కొట్టాలా. రైట్.
జిల్లా బొమ్మనకల్ మండలం ఉద్దేహల్ గ్రామంలో శ్రీ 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 కట్లి గౌరమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఉద్దేహల్ గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో దేశవాళీ బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేసి, ఈ పోటీలో మొత్తం 15 జతలు పాల్గొని మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ మారెమ్మ తల్లి మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 5415 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండవ బహుమతిని సాధించిన వారు నెల్లూరమ్మ అద్దంకమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బుల్స్, అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత 5400 అడుగులు లాగి రెండవ బహుమతిని సాధించారు. మూడవ బహుమతిని సాధించిన వారు పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో
మాధవనాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత 5386 అడుగుల 5 ఇంచులు లాగి మూడవ బహుమతిని సాధించారు. నాలుగవ బహుమతిని సాధించిన వారు ఏఎన్జీ బుల్స్ వీరేస్వామి గారు, లింగదాల గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత 5100 అడుగులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదవ బహుమతిని సాధించిన వారు ఢిల్లీ కల్లప్ప ఆశీస్సులతో గాలి బుల్స్ గాలి సీనప్ప గారు, పెద్దకల్కుంట గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత 4867 అడుగుల 2 ఇంచులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరవ బహుమతిని సాధించిన వారు అనుపల్లి సుబ్బమ్మ తల్లి ఆశీస్సులతో సింగరయ్య బుల్స్ ఎస్ మల్లికార్జున గారు, నెలగొండ గ్రామం, నెలగొండ గ్రామం, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత 4641 అడుగు 5 ఇంచులు లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడవ బహుమతిని రాజేష్ గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 4446 అడుగులు లాగి ఏడవ బహుమతిని సాధించారు. ఎనిమిదవ బహుమతిని జేసీ తిప్పేస్వామి గారు, కోనసాగరం, చిత్రదుర్గ మండలం, కర్ణాటక వారి జత 4293 అడుగుల 10 ఇంచులు లాగి ఎనిమిదవ బహుమతిని సాధించారు. తొమ్మిదవ బహుమతిని బసన్న గారు, గుద్దేల వారి జత, సర్పంచ్ పరమేశ్వరరావు నేమకల్ వారి జత 4257 అడుగులు లాగి 57 అడుగుల 7 ఇంచులు లాగి తొమ్మిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఈ తొమ్మిది మంది రైతులు దాతల చేతుల మీదుగా మీ బహుమతులను స్వీకరించాలి.
స్టేజీ దగ్గరకు విచ్చేసి బహుమతులందరూ
దాతలందరూ కూడా మీ చేతుల మీదుగా.